నమస్తే గురూజీ.
నమస్కారం అమ్మ.
Makara Rasi వారికి జూలై పదిహేను నుంచి ముప్పై లోపు ఎలా ఉంటుంది? అలానే వీళ్ళు మంచి ఫలితాలు రావాలంటే ఏ పూజలు చేస్తే బాగుంటుంది?
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ మహాసరస్వతి నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ముఖ్యంగా ఈ యొక్క Makara Rasi వారికి పక్ష ఫలితాలు వస్తే కనుక ఆషాఢ మాసం, శ్రావణ మాసం, ముఖ్యంగా ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు, అలాగే శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు. ఇటువంటి యొక్క గ్రహస్థితి చూసినట్టయితే ద్వితీయంలో రాహువు, అలానే శని వక్రగమనంతో ద్వితీయ స్థానాన్ని వీక్షణ, అలానే ఈ యొక్క Makara Rasi పంచమ స్థానంలో శుక్రుడు, తదుపరి శుక్రస్థాన శుక్రుడు షష్ఠ స్థాన సంచారం, గురుడు షష్ఠ స్థానంలో ఉంటున్నాడు, రవి వచ్చేసి సప్తమ స్థానము, అలానే వక్రగమనంతో బుధుడు పద్దెనిమిదవ తారీఖు నుంచి ఈ యొక్క షష్ఠ స్థాన సంచారం, అలానే కుజుడు కేతువులో కుజుడు వచ్చేసి వీరికి భాగ్యం తొమ్మిదవ స్థాన సంచారం, కేతు అష్టమ స్థాన సంచారం ఉన్నారు. ఇటువంటి గ్రహస్థితి చూసినట్టయితే చంద్రుడి యొక్క స్థితి చూసుకున్నట్టయితే వీరికి రాబోయే గురు పౌర్ణిమ అనేది మనం పెట్టుకో దక్షిణ పుణ్యకాలం, ఈ రెండు కూడా చాలా ముఖ్యమైనటువంటి సమయాలు.
ఉమ్.
ద్వితీయ తృతీయ స్థానంలో చంద్రుడు యోగిస్తున్నాడు వీరికి. కాబట్టి ఈ పౌర్ణమి అంటే వీరికి ఎప్పుడైతే ఈ గురు పౌర్ణమి అయిన తర్వాత నుంచి దక్షిణ పుణ్యకాలమైనటువంటి నాలుగైదు రోజుల వరకు బాగుంటుంది ఈ ధన ఈ యొక్క Makara Rasi వారికి.
ఉమ్.
తదుపరి నుంచి మళ్ళీ అవయోగాన్ని ఇస్తున్నారు. ఈ యొక్క చంద్రుడు కూడా ఈ కలయికలు ఏవైతే ఉన్నాయో శుక్రుడితో కలవడం, గురుడితో కలవటం వల్ల కొన్ని ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది. షష్ఠ స్థానంలో మనోవ్యాకులత, చింతనా భావన, అయితే ఇంట్లో వాళ్ళు ఏదైనా పని మొదలు పెడితే దాన్ని ఆపటము, లేదా పని చేయడానికి పోతే ఇవాళ కాదు రేపును వాయిదా వేసుకోవటం, ఒకరు సహకరించకపోవటం, ఏదైనా పని మొదలు పెడితే సహకరించకపోవడం ఎక్కువగా ఉండడం, అలానే బంధువైరాల్లో కూడా కొంత ఎక్కువగా ఉండడం, బుధుడు కూడా వీరికి సప్తమ స్థాన వక్రగమనంతో షష్ఠ స్థానంలో ఉండడం వల్ల చాకచక్యంగా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఒకవేళ ఆపినా మళ్ళీ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది చాకచక్యంగా.
ఉమ్.
అట్లనే కేతు కేతు వచ్చేసి అష్టమ స్థానంలో కుజుడు తొమ్మిదిలో ఉన్నాడు. కుజుడు తొమ్మిదిలో ఉన్నాడు కాబట్టి కొంత ఏదైతే ఉందో సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటారు, తద్వారా వీళ్ళు బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అంటే మీరు నాకు చెప్పేది ఏంటిది, నా పని ఏదో నేను చేస్తాను, మీరు నాకు చెప్పే అవసరం లేదని సాహసోపేత నిర్ణయం తీసుకుంటారు, బయట కూడా పడతారు.
ఉమ్.
అంటే Makara Rasi వారు ధైర్య సాహస లక్ష్మి అన్నట్టుగా ఈ పదిహేను రోజులు కొంత ధైర్య సాహసవంతాలతో ముందరకెళ్తారు, దాన్ని ఎదిరించి పోరాడి నిలబడతారు.
ఉమ్.
Makara Rasi వారికి యోగాన్ని ఇస్తున్నారు ఇప్పుడు ఈ ఫలితాలు. పాపగ్రహాలు పాపస్థానంలో ఉండి మంచి ఫలితాలు వస్తున్నాయి. అట్లానే యోగాన్ని ఇస్తున్నాడు చంద్రుడు కూడా వీరికి. ఈ యొక్క సప్తమ స్థానంలో ఉన్నా కూడా ఆ యోగాన్ని, కాకపోతే అమావాస్య రోజు వీరు చేసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే సప్తమ స్థానంలో ఉంటున్నాడు కాబట్టి ఈ సప్తమ స్థానంలో చంద్రుడు సంచారం చేసే సమయంలో ఏదన్నా అన్నాహారాన్ని ఎవరికైనా తినిపించటం, అన్నదానం ఏదైనా చేసుకోవటం లాంటివి చేయటం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి అమావాస్య రోజు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఈ విధంగా అలానే వీరికి లక్ష్మీ ధ్యానము అంటే లక్ష్మీనారాయణ ధ్యానం కానీ, లక్ష్మీనారాయణ హృదయం కానీ, లేదా లక్ష్మీ అష్టోత్తరం కానీ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి బిలోదలంతో. ఈ విధంగా చేస్తే బిలోదలార్చనతో చేస్తే కనుక Makara Rasi వారికి యోగాన్ని ఇస్తారు, ధనపరమైన చికాకుల నుంచి బయటపడతారు.
ఉమ్. ఉమ్. ఓకే, ధన్యవాదాలు గురూజీ.
నమస్కారం.